నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. అయితే మామిడి సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. మామిడి రైతులందరికీ ఇబ్బంది పెట్టేటువంటి మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే కనుక నల్లి, మంగు, అలాగే తేనె మంచు పురుగు, అలాగే దోమ, ఇవన్నీ కూడా రైతులకి మ్యాంగోకి అయితే కనుక బాగా నష్టపరుస్తుంటాయి. అలాగే పూతల పురుగు కూడా రైతులను తీవ్రంగా నష్టపరుస్తుంది. దీనివల్ల ఏంటంటే ఫ్లవర్ డ్రాపింగ్ అయిపోయి పిండి కాయ రా రానటువంటి పరిస్థితి. తర్వాత ఏంటంటే కాయ మీద మచ్చలు రావడం, దానివల్ల మార్కెట్లో రేటు లేకపోవడం లాంటివి జరుగుతుంటాయి. దానికోసం అయితే కనుక Sabari triple five గురించి మనం గతంలో కూడా వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు మనతో ఉన్నటువంటి రైతు జగదీష్ రెడ్డి గారు అయితే కనుక గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ Sabari triple five అయితే కనుక అతను మామిడి తోటలో అయితే కనుక వాడటం జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ మందు ఈ దోమ మీద కానీ, నల్లి మీద కానీ, అలాగే ఈ మంగు మీద కానీ ఎంతవరకు పనిచేస్తుంది, ఎలా వాడుకుంటున్నారు, ఎన్ని రోజులు దీని పనితనం ఉంటుంది, అన్ని విషయాలు కూడా జగదీష్ రెడ్డి గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనమైతే ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి బంగారుపల్లి మండలంలో ఉన్నటువంటి దండువారిపల్లి అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ మనతో రైతు జగదీష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ Sabari triple five గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. జగదీష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి Sabari triple triple five ఏ విధంగా వాడుతున్నారు అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ Sabari triple ఫైవ్ని మీరు అసలు ఎప్పటి నుంచి వాడుతున్నారు, దీని గురించి ఎలా తెలుసుకున్నారు, కొంచెం వివరంగా చెప్తారా?
నేను ప్రకృతి వ్యవసాయ రైతునండి. శబరినాథ్ అని మాకు మా ప్రకృతి వ్యవసాయ రైతే, అతను తయారు చేస్తున్నాడు Sabari triple five.
Okay
నేను రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. మంచి బాగానే ఉంది పంట నాకు.
ఓకే
ఎందుకంటే మామూలుగా ప్రకృతి రైతులు కషాయాలు ప్రతి సంవత్సరం ఐదు ఆరు సార్లు కొట్టాల్సి వస్తుంది. ఇదైతే రెండు సార్లు సరిపోతుంది.
ఓకే
మునుపు నేను కాయ నిలిచినా కుట్టేవాడిని కుట్టేవాడిని లాస్ట్ టైం నేను పూత దశలో కుట్టితే ఈ మంగు రాకుండా పోవడము, ఈ ఈ కొంచెము ఈగలు ఉంటాయి చూసారా, అవి కూడా రాకుండా పోయింది.
అవును.
పూత బాగా వచ్చింది, బాగా నిలబడింది.
ఓకే ఓకే జనరల్గా పూత టైంలో మందు కొడితే పూత రాలిపోతుంది అంటుంటారు కదా, మీరు పూత మీద కూడా కొట్టారా?
అందుకని నేను లేదు లేదు పూత అంటే అంటే పూత దాటి కొంచెం చిన్న కాయ సైజులు కొట్టాము. ఫస్ట్ వచ్చి పూత రానప్పుడు కొట్టాను, పూత బాగా వచ్చింది.
ఓకే, ఇది కొట్టడం వల్ల పూత వచ్చిందా?
కొట్టాక పూత బాగా వచ్చింది.
ఓకే
దానిపైన ఈ పురుగులు కానీ ఈ ఇవన్నీ రాకుండా బాగానే వచ్చింది నాకు.
ఓకే ఓకే జనరల్గా అసలు ఓకే
మళ్ళీ మంగు కూడా రాలేదు నాకు. నల్ల మంగు వస్తుంది కదా, మా పక్క మంగు ఎక్కువ వస్తుంది, అది కూడా రాలేదు.
ఓకే ఓకే సార్, ఈ రైతులకి అసలు ఈ మామిడి తోటలో అసలు ఎలాంటి సమస్యలు ఉంటాయి, అసలు ఆ సమస్యలకి ఏ ఏ సమస్యలకి ఇది పరిష్కారం?
ఇది వచ్చి నాకు తెలిసి ఆల్ ఇన్ వన్ లాగా పనిచేస్తుంది పనిచేస్తుందండి. ఒక చెట్టుని ఒక ఒక న్యూట్రిషన్ వాల్యూస్ అందిస్తూ ఉంది, అలాగే రోగ పురుగులు కూడా విరుగుడు చేస్తుంది ఇది.
ఓకే
ఇప్పుడు తేనె మంచు పంగు పంగు పనికి వస్తుంది, పిండి నెలకి పనిచేస్తుంది, పూత నిలవడానికి పనిచేస్తుంది.
ఓకే
పూత రాకముందు కొన్ని పురుగులు గుడ్డు రూపంలో, గుడ్డు యాక్చువల్గా పురుగులు గుడ్లని అంతరించేస్తూ ఉంది. ఇది పంట హాని చేస్తా నాశనం చేస్తూ ఉంది.
ఓకే పురుగుగా మారకముందే గుడ్డు దశలోనే నాశనం చేసేస్తుంది. ఓకే, సాధారణంగా అసలు మామిడిలో ఎలాంటి ఏమేమి సమస్యలు వస్తాయండి మేజర్గా మీకు?
మామూలు ఫస్ట్ వచ్చి మంగు స్టార్ట్ అవుతుంది.
ఏ సమయం ఏ టైంలో వస్తుందండి మంగు అనేది?
మంగు అనేది ఒక ఆకుల పైన నల్లగా వచ్చేస్తుంది.
కొంచెం కాయ పైన కూడా వచ్చేస్తుంది.
ఓకే.
ఫస్ట్ వచ్చి పూత దశలో ఈ హూపర్స్ ఎక్కువ పంటను ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి మొత్తము కాయల్ని డ్యామేజ్ చేస్తుంటాయి. పూత పూత అది ముందు గుడ్డు రూపంలో ఉంటాయి. ఈ సీజన్లో కొట్టకపోతే ఏమవుతుందంటే గుడ్డు ఇడిగి పురుగులు పెరిగి చెట్టు అంతా పాకిపోయి ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి.
ఓకే.
ఇది గుడ్డు రూపంలో చేస్తుంది Sabari.
ఓకే. ఓకే. అలాగే తేనె మంచు పురుగు కూడా అంటుంటారు, అవి మీ ఏరియాలో వస్తుంటుందండి? ఓకే.
వస్తుంది తేనె మంచి గుడ్డు, దాని కూడా పనిచేస్తుంది బాగా, ఆల్ ఇన్ వన్ పనిచేస్తుంది.
దానికి ఇది ఎలా పనిచేస్తుంది? ఓకే. ఓకే. మేజర్గా ఏంటంటే ఈ వైట్ కలర్లో ఉండేటువంటి అన్ని ఫ్లవర్లకి నల్లి అనేది బాగా ఎక్కువగా వస్తుంటుంది. నల్లి సమస్య ఎట్లా ఉంటుంది ఇక్కడ?
నాకు మా సైజులో మా సీజన్లో మా ఏరియాలో నల్లి సమస్య తక్కువే, కొంచెం మంగ మా పక్క తక్కువే ఉంది.
నల్లి తక్కువ ఉండదు, మీకు మిర్చి అది ఉండదు కాబట్టి మేబీ తక్కువ ఉండొచ్చు.
మా మిర్చి మిర్చి తోటలతో మాకేం లేవు కాబట్టి నల్లి ప్రాబ్లం లేదు మాకు.
ఓకే. సార్ మరి కాయ మీద పండు పండుగ సమస్య కూడా ఉంటుంది, అది ఎలా ఉంటుంది?
పండుగ కూడా బాగా పనిచేసిందండి. లాస్ట్ టైం నేను ట్రై చేశాను. మామూలుగా కాయకి ఇంత పండించి కష్టపడి కాయలు ఒక షేప్ తీసుకొచ్చినాక పండుగ వచ్చి అన్ని కాయలు డ్యామేజ్ చేస్తుంటుంది.
ఓకే.
లాస్ట్ టైం నన్ను పండుగ వచ్చే స్టే స్టేజ్లో Sabari కొట్టాను, నాకు పండుగ నివారణ కూడా చాలా బాగా జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇది అన్నిటికీ అన్నిటికీ ఇదే పరిష్కారం అంటున్నారు కదా, ఒకసారి కొట్టుకుంటే సరిపోద్దా? అసలు ఎలా, ఎన్ని ఎప్పుడెప్పుడు కొట్టుకోవాలి
ఒక నాకు తెలిసి ఒక టూ టు త్రీ టైమ్స్
మొత్తం పంట కాలంలో, అంటే దిగుబడి వచ్చే టైంలో?
కొట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది.
ఓకే. ఇది ఫ్లవరింగ్ ముందండి? ఫ్లవరింగ్ ముందు.
ఫ్లవరింగ్ ముందు ఫ్లవరింగ్ ముందు స్టేజ్లో డిసి స్టేజ్లో డిసెంబర్ ఎండింగ్లో లేదా డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి జనవరి టెన్త్ లోపల ఒక స్ప్రే కొట్టుకోవాలి.
ఓకే. ఓకే.
మళ్ళీ సిచ్యువేషన్ బట్టి కా మనకు ఒకసారి పో పూత వచ్చేసిన కొన్ని రోజులకి ఒకసారి కొట్టుకోవాలి.
ఓకే. అసలు వచ్చిన తర్వాత దీనికి స్ప్రే చేస్తే కంట్రోల్ అవుతుందా?
రాకముందే కుట్టడం ప్రికాషన్ మెథడ్ బెటర్ కదా.
ఓకే.
కొంచెం
అంటే కొంతమంది రైతులు అశ్రద్ధ చేస్తుంటారు, లేకపోతే వేరే మందులు వేరే మందులు కొట్టి తర్వాత అది పని చేయక మళ్ళీ అడిగే వాళ్ళు ఉంటారు.
అసలు చేసేవాళ్ళు మనం ఏం చేయలేము, శ్రద్ధగా
మరి
అదే ప్రాబ్లం వస్తుంది. రైతులు ఒక స్టాండర్డ్గా ఒక సిస్టమ్ వైజ్గా వెళ్తే, ఇప్పుడు నేనైతే ప్రకృతి రైతు, మామూలుగా మేము కషాయాలు తయారు చేసుకుంటాము. మా రైతే Sabari చేస్తున్నాడు కాబట్టి నేను తీసుకుని వాడుతున్నా, ప్రోత్సహిస్తున్నాను కూడా నా రైతుని, బాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ చుట్టుపక్కల రైతులకు కూడా ఇది రికమెండ్ చేస్తున్నారా, వాళ్ళు వాడుతున్నారు?
నా పైకి నా రైతులు చాలా మంది రికమెండ్ చేశాను. చాలా మంది చోట్ల నేను ఎక్కడెక్కడ ఫార్మ్స్ కూడా కన్సల్ట్ చేపిస్తుంటాను, హైదరాబాద్లో కానీ అక్కడ కర్ణాటకలో కానీ అందరికీ కూడా రిఫర్ చేస్తాను.
ఓకే.
అందరూ మంచి బాగుందని బాగానే బాగానే ఉంది.
ఓకే. రిజల్ట్ అయితే ఇప్పుడు వరకు ఎక్కడ కూడా నెగిటివ్ లేదు. ఓకే సార్, ఇది డోసేజ్ ఎట్లా? ఇప్పుడు ఇదైతే ఫైవ్ లీటర్ can.
ఇప్పుడు వచ్చి ఇది ఫైవ్ లీటర్ can కదా, దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఒక one and one one and half లీటర్ని ఒక ఫైవ్ లీటర్ డ్రమ్ములో ఆగేలా.
ఓకే.
ఆ గమ్ ఉంది కదా, అది వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్.
ఓకే.
ఇది వచ్చి నాకు ఫైవ్ లీటర్ డ్రమ్స్ ఉంటాయి, సిక్స్ ఉంటాయి యాక్చువల్గా.
Okay.
ఈరోజు ఫోర్ డ్రమ్సే పెట్టాను.
ఓకే.
దీన్ని ఏం చేయాలంటే ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ని ఒక ఒకటి కాల్ లీటర్ని ఒక బకెట్లో వేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ గమ్ వేసేసి ఐదు లీటర్ పెరుగు వేసి బాగా కలబెట్టేయాలి.
ఓకే. Okay.
అలా కలబెట్టాను చూసారా, వేసేసి దీన్ని ఒక ఫైవ్ లీటర్ డ్రమ్లోకి వేసేయాలి.
అవునవును. ఓకే. మొత్తం మిక్స్ చేసుకోవాలి, గమ్ము, పెరుగు, మందు మొత్తం కూడా.
మిక్స్ చేసుకుని అన్ని బయట బయట కలుపుకోవాలి బాగా, అన్ని
ఓకే. ముందే బకెట్లో బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ డ్రమ్ములో పోసి డ్రమ్ములో కూడా కలుపుకోవాలి.
బాగా కలుపుకొని డ్రమ్లో వేసి డ్రమ్లో కలిసిపోతుంది, బిడ్డ కలుపు ఈ గన్ తీసి తల పెట్టేస్తే కలిసిపోతుంది, మనం స్ప్రే కొట్టుకోవడం.
కలిసిపో ఓకే, ఇక్కడ కలిసి ఓకే
అది ఈవినింగ్ టైమ్స్లో స్ప్రే చేయడం బెటర్ అంటాను నేను.
ఓకే. సార్, ఈ particular టైంలో స్ప్రే చేయాలని అలా ఏమైనా ఉంటుందా?
ఈవినింగ్ ఫైవ్ త్రీ థర్టీ అంటే కొంచెం చల్ల, అంటే ఈవినింగ్ ఫైవ్ ఎక్కువ మిట్ట మధ్యాహ్నం మంచి ఎండలో చేయకూడదని సజెస్ట్ చేస్తాను.
ఓకే
ఎందుకంటే స్ప్రేలు కూడా ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది క్లైమేట్, లేదా ఎర్లీ మార్నింగ్ టెన్ లోపల లెవెన్లో కంప్లీట్ చేసుకోవాలా.
ఓకే ఓకే ఓకే
ఈవినింగ్ త్రీ త్రీ పైన నేను సజెస్ట్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు మామిడి రైతులు ఎవరైనా సరే ఇది నిశ్చింతగా వాడుకోవచ్చా? మీరు ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఖచ్చితంగా వాడుకోవచ్చు.
ఓకే. ఇది పూర్తిగా ఆర్గానిక్ అంటున్నారు. కొంతమంది కెమికల్ వాడే రైతులు కూడా ఉంటారు, వాళ్ళకి ఎంతవరకు రికమెండ్ చేస్తారు?
ఇప్పుడు నేను ప్రకృతి రైతు నేను కాబట్టి నేనే వాడుతున్నానే.
ఓకే.
ఇప్పుడు నేను ఏదంటే ముందు ఆలోచిస్తూ ఆలోచిస్తాను. నేను పదమూడు సంవత్సరాలు ప్రకృతి వ్యవసాయ రైతు నేను. నేను మామూలు
అంటే చాలామంది రైతులు నన్ను అనేది ఏంటంటే, పెద్ద పెద్ద కంపెనీల మందులే వాడుతున్నాము, వాటికి కంట్రోల్ అవ్వట్లేదు, వేలకు వేలు పెడుతున్నాము, ఈ మందు ఎంతవరకు పనిచేస్తుంది, ఎంతవరకు నమ్మంటారు?
ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు మందు మందులు పనిచేసేట్లుగా ఉంటే ఎందుకు పంట రాలిపోతున్నాయి, ఎందుకు రైతులు నష్టాలు పడబడుతున్నారు, అది గ్రహిస్తున్నారు అందరూ? లేదే. పెద్ద పెద్ద మందులు పనిచేసేట్లుగా ఉంటే కాయలు నిలవాలి కదా, నిలవకుండా ఎందుకు పోతుంది? పెస్ట్ కంట్రోల్ అవ్వాలి కదా. ఈ రోజు ఒకటి కుట్టే నెక్స్ట్ మంత్లో ఇంకోటి కుడుతున్నారు, మళ్ళీ ఒకటి కుడుతున్నారు. ఆ మందు అవన్నీ పనిచేసేట్లుగా ఉంటే అవి ఎందుకు కుట్టాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
చెట్టును స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఏ చెట్టు అని కాదు, పుట్టను కానీ చెట్టును పంటను కానీ ప్రకృతి పరంగా నేచర్గా స్ట్రెంత్ చేసుకుంటే అది ఎక్కువ నెలలు తట్టుకుంటుంది, ఏ రోగం మనం తట్టుకునే శక్తి ఉంటుంది.
ఓకే. తర్వాత కొంతమంది రైతులు అడిగే ప్రశ్న ఏంటంటే, ప్రైస్ పరంగా చాలా రేట్ ఎక్కువ ఉంది, లీటర్ పద్నాలుగు వందలు రెండు ఎకరాలకు వస్తుంది. మామూలుగా అంత రేట్ అంటే అమ్మో చాలా అవుతుంది కదా, కొంతమంది రెండు వేల లీటర్లు, కొంతమంది ఐదు వేల లీటర్లు స్ప్రే చేసే వాళ్ళకి రేట్ ఎక్కువ కదా అనే.
అంటే ఏమవుతుందంటే దీనికి చాలా ఒక మంచి ఇంగ్రీడియంట్స్ చేస్తున్నాడు. దీంట్లో నెయ్యి వేస్తారు, కొన్ని మొలకలు దీంట్లో చేసి చాలా కష్టపడి చేస్తున్నాడు. అంత పట్టి ధర పెట్టాల్సింది దానికి, ఎందుకంటే రిజల్ట్ బాగానే ఉంటుంది కదా మనకి.
ఓకే.
అదే కాకుండా నేచురల్ రెమెడీ ఇది, దాన్ని ఆలోచించాలి కదా.
అంటే ఈ పెట్టే ఖర్చుకి వర్తేనా ప్రైస్?
ఖచ్చితంగా వర్తే.
ఓకే. మీరు ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నారు, మిగతా రైతులు కూడా రికమెండ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా రికమెండ్ చేస్తే చాలా మందికి నేను తీసి పంపించాను కదా.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ నేను ఒక నా తరపున ఒక hundred and twenty litres one fifty litres దాకా తీసి పంపించాను చాలా మంది ఫార్మర్స్కి నేను.
ఓకే. సార్, ఇది స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ ఎన్నాళ్ళకి రైతు చూడగలుగుతాడు?
ఇప్పుడు ఇన్స్టెంట్గా చూడొచ్చు. ఇప్పుడు స్ప్రే చేశాడు అనుకోండి, ఇప్పుడు ట్వంటీ డేస్ తర్వాత కూడా పక్క తోటలు దీన్ని చూసుకుంటే అర్థమవుతుంది ఫార్మర్కి, అవన్నీ పురుగు పట్టి ఉంటుంది, కొంచెం పంట లేటుగా పూత లేటుగా వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇది కొంచెము ఆ పురుగు గుడ్డు పూలు అన్నీ నశి నశించిపోయి ఉంటాయి.
ఓకే.
పువ్వు కూడా ఫ్లవరింగ్ వచ్చినప్పుడు నీట్గా ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ ఫార్మర్ అబ్జర్వ్ చేయొచ్చు,
ఓకే. మొత్తంగా అయితే రైతులు, మామిడి రైతులు ఎవరైనా సరే పండుగకి కానీ, దోమకు కానీ, నల్లికి కానీ, నల్లి మీ దగ్గర లేదంటున్నారు, ఈ తేనె మంచు పురుగు కానీ ఖచ్చితంగా వాడుకోవచ్చు.
దీన్ని వాడుకోవచ్చు,
ఇప్పుడు దీంతో పాటు ఇంకా వేరే మందులు వాడాల్సిన అవసరం వస్తుందా పంట కాలంలో?
ఖచ్చితంగా వాడుకోవచ్చు అండి. నేను అంటే ప్రకృతి నా రైతుగా నేనేం చేస్తానంటే నేను జీవామృతం అలా కొట్టుకుంటాను సెకండ్ సెకండరీ. దీన్ని మా దీంతో పాటు మామూలుగా ఇంకా ఈ నీమ్ ఎక్స్టర్నల్ వాడేవాడిని నేను. అవైతే అలాంటివి కూడా పనిచేస్తారు రైతులు, ఏ కూడా రైతులు రైతులు మేము తయారు చేపిస్తుంటాం.
ఓకే.
కానీ అవి ఐదు సార్లు కొట్టేది, ఆరు సార్లు కొట్టేది, ఇది రెండు మూడు సార్లతో రిజల్ట్ వస్తుంది.
ఓకే. మిగతా మందులతో పోల్చుకుంటే అవును.
ఇప్పుడు స్ప్రేయింగ్ ఖర్చు కూడా తగ్గుతుంది కదా. ఇప్పుడు ట్రాక్టర్ సిక్స్ డ్రమ్స్ స్ప్రే చేయాలా, ట్రాక్టర్ బాడికి, వర్కర్స్ ఇవన్నీ లెక్కేసుకుంటే మనకి ఎక్కువ అయిపోతుంది.
ఓకే. రెండోసారి ఇప్పుడు మామూలుగా షాప్లోకి వెళ్ళి తీసుకొస్తే ఒక బుడ్డిస్తారు, నీళ్ళ పోసి కొట్టేస్తే అయిపోతుంది. ఇదేం పెరుగు కలుపుకోవాలి, గమ్ము కలుపుకోవాలి, తిప్పుకోవాలి, కొంచెం శ్రమ అనే వాళ్ళు కూడా ఉన్నారు.
శ్రమ అంటే శ్రమ అవుతుంది, షాప్లో ఎక్కువ ఖర్చు కదా అది. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, సిక్స్ టైమ్స్ స్ప్రే కొట్టేది బెటరా, త్రీ టైమ్స్ కొట్టేది బెటరా?
ఓకే
రసాయనిక మందులు కలిపి కలిపి దాన్ని పీల్చి రోగాలు పడేది బెటరా, ఈ పెరుగు కలుపుకోవడం బెటరా?
ఓకే సార్, ఇప్పుడు మీది డోస్ అనేది వాటర్ లెక్కన కొడతారా, మీరు పంట విస్తీర్ణాన్ని బట్టి కొడతారా?
పంట విస్తీర్ణాన్ని బట్టి. ఇప్పుడు drums five hundred drum, five hundred డ్రమ్కి ఇందాక నేను చెప్పిన డోస్ వేస్తాను.
ఓకే. ఈ ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని ఎకరాలకు కొడతారు?
అట్లా చెప్పను కదా, చెట్టు పెద్ద డెన్సిటీ ఎక్కువ ఉండి పెద్ద చెట్టు గుబురుగా ఉంటే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది.
చెట్టు పై. ఓకే, అంటే వాటర్ని బట్టి మన
అంటే నా tractor six three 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 thousand litres పడుతుంది నా ట్రాక్టర్ సిక్స్ డ్రమ్స్ అంటే.
ఓకే ఓకే
ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ లీటర్కి నేను చెప్పిన మెషిన్ డోస్ వేసేసి కలిపేసి కొట్టుకుంటా ఉంటాను.
ఓకే లే ఫైవ్ హండ్రెడ్కి లీటర్న్నర మందు, టూ ఫిఫ్టీ ఎంఎల్ గమ్ము, అలాగే పెరుగు ఐదు కేజీల మొత్తం మిక్స్ చేసేసి స్ప్రే చేస్తారు.
గమ్ వేసుకొని పెరుగు ఐదు కేజీ ఫ్రై చేస్తుంటాం.
ఓకే, వాటర్ బేస్ చేసుకుని మందు పోస్తుంటారు. ఓకే సార్, thanks అండి.
Thanks అండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, జగదీష్ గారు అయితే కనుక గత రెండు సంవత్సరాల నుంచి Sabari త్రిబుల్ ఫైవ్ అయితే వాడటం జరుగుతుంది. మిగతా మందులు ఏవైనా సరే ఆరు సార్లు కొట్టాల్సింది, ఇదైతే మూడు సార్లు కొడితే సరిపోతుంది. దానివల్ల కూలీల ఖర్చు తగ్గుతుంది. అలాగే మిగతా ఈ డిసీజులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కంట్రోల్ అవుతాయని చెప్పేసి జగదీష్ గారు చెప్తున్నారు. ఎవరైనా మీ మామిడి తోటలో ఈ Sabari త్రిబుల్ ఫైవ్ కనుక వాడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.